ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో ఎన్నికల హడావిడైతే కనుక మొదలైంది. ఇక ఎన్నికల తాయిలాలు కూడా ప్రకటించబోతున్నాయి ప్రభుత్వాలు అయితే కనుక. ఇప్పటికే ప్రతిపక్ష నేతలు కూడా మేనిఫెస్టోలు అయితే రెడీ చేస్తున్నారు. ఇక ఏపీ అసెంబ్లీ వేదికగా ఏపీ ప్రభుత్వం కూడా, ప్రస్తుతం ప్రభుత్వం కూడా కొన్ని కొత్త ఎన్నికల వరాలను అయితే ప్రకటించేందుకు సిద్ధంగా ఉందని అయితే చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక అసెంబ్లీలో ప్రకటించనున్న సరికొత్త ఎన్నికల వరాలు, ముఖ్యంగా రుణమాఫీ, భారీగా రుణమాఫీ కూడా ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. వీటితో పాటు మరికొన్ని నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. ఆ వివరాలు తెలుసుకుందాము. ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా వైసీపీ పావులు కదుపుతోంది. ముఖ్యంగా ఓటర్లను ఆకర్షించే లక్ష్యంతో రైతు రుణమాఫీ సహా భారీగా జనాకర్షణ పథకాలను ప్రకటించేందుకైతే సిద్ధమవుతోందని చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే అసెంబ్లీ ఎన్నికలు ముంచుకొస్తున్న సమయంలో ఓటర్లను ఆకర్షించేందుకు పలు పథకాలను ప్రకటించేందుకు వైసీపీ సిద్ధమవుతోంది. ఎల్లుండి ఏపీ క్యాబినెట్లో భేటీ ఉండడంతో ఏపీ క్యాబినెట్పై ఓటర్లకు భారీగా తాయిలాలు ప్రకటిస్తారని విస్తృత ప్రచారం అయితే జరుగుతోంది. మరోవైపు ఫిబ్రవరి 6వ తేదీ నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు నిర్వహించే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సమావేశాలు నిర్వహించేందుకు ప్రభుత్వం రంగం అయితే సిద్ధం చేస్తుంది. ఇక 4 నుంచి 5 రోజుల పాటు ఈ సమావేశాలు నిర్వహించాలనే యోచనలో ఏపీ ప్రభుత్వం ఉంది. ఇక నెలాఖరు నిర్వహిస్తున్న కేబినెట్ భేటీలో ఓటర్లను ఆకర్షించేందుకు అవసరమైన పలు నిర్ణయాలకు కూడా ఆమోదముద్రపడే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే రైతు భరోసా, సున్నా వడ్డీ, ఇన్పుట్ సబ్సిడీలతో పాటు పంటల బీమా కలిపి దాదాపు 4,000 కోట్ల బకాయిలు ఉన్నాయి. గత అక్టోబర్లో రైతులకు సున్నా వడ్డీ నిధులు విడుదల చేయాల్సి ఉన్నా వాటిని వాయిదా వేశారు. పంటల బీమా డబ్బు డిసెంబర్లో విడుదల చేయాల్సి ఉంది. ఈ నిధుల విడుదల కూడా వాయిదా వేశారు. ఇక రబీ పంటల కోసం ఏటా జనవరిలో చెల్లించాల్సిన రైతు భరోసా నిధులైతే విడుదల చేస్తుంటారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని రుణమాఫీ పథకాన్ని అమలు చేసేందుకైతే ప్రభుత్వం సిద్ధమవుతుందని అయితే ప్రచారం జరుగుతోంది. రైతు రుణమాఫీ ద్వారా రాష్ట్రంలో రైతులకు ఏక మొత్తంలో రుణమాఫీ చేస్తారని అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఒక్కో రైతుకి కూడా ఎంతవరకు రుణమాఫీ వస్తుందంటే 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ ప్రకటించే అవకాశాలు ఉన్నాయని అయితే వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. ఇదైతే అధికారంగా ప్రకటించాల్సి ఉంది. రుణమాఫీ విధి విధానాలను కూడా ఎల్లుండి జరిగే కేబినెట్ మీటింగ్లో అయితే కనుక నిర్ణయం తీసుకుంటారని అయితే చెప్తూ ఉన్నారు. ఇక మరోవైపు ఏపీలో ప్రభుత్వ ఉద్యోగుల్లో నెలకొన్న అసంతృప్తిని చల్లార్చేందుకు ఉద్యోగులకు వరాలు ప్రకటించే అవకాశాలు ఉన్నాయని, కొత్త పీఆర్సీ వచ్చేలోపు మధ్యంతర భృతి ప్రకటిస్తారని అయితే చెప్తున్నారు. రాష్ట్రంలో గణనీయమైన స్థాయిలో ఉద్యోగులు ఉండడంతో వారిని తమ దారికి తెచ్చుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారంటున్నారు. ఇక నిరుద్యోగుల అసంతృప్తిని చల్లార్చేందుకు డిఎస్సి నోటిఫికేషన్ కూడా విడుదల చేయనున్నట్లు తెలుస్తుంది. ఇక కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో విజయవంతంగా అమలు చేస్తున్న మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణాలను కూడా ఏపీలో అమలు చేయాలని అయితే భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో రాజకీయంగా ఎంత మేరకు లబ్ధి కలుగుతుందనే దాన్ని బట్టి కూడా అంచనా వేస్తున్నారు. అన్నీ అనుకూలించినట్లయితే కనుక ఎన్నికలకు ముందే ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణాలను కూడా అందుబాటులోకి తెచ్చే అవకాశాలు ఉన్నాయని అయితే అంచనా అయితే ప్రస్తుతం ప్రచారం అయితే జరుగుతుంది. దీనిపై ఏదైనా సరే అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ఈ ప్రచారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఏదైనా కూడా త్వరలోనే అధికారికంగా వైసీపీ ప్రభుత్వం ప్రకటించిన తర్వాతే కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది.